హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం టాప్ క్వాలిటీ పది పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకురావడం జరిగిందండి. అసలు చూడండి, సూపర్గా ఉంటాయండి, ఒకదాన్ని మించి అన్నట్టుంటాయి. అసలు చూడండి, మనం చెప్పడం కాదండి, వీడియోలో పక్కాగా కనపడతాయి. ప్రతి ఒక్క పిల్లని పెట్టడం జరిగింది వీడియోలో. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. తెల్లములు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, సీతవాలు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, నల్లకట్టు రసంగులు ఉన్నాయి. సూపర్గా ఉంటాయి అసలు పిల్లలు వచ్చేసి. పది పిల్లల బ్యాచ్. వీటి వయసు వచ్చేసి మూడు నెలలు ఉంటుందండి. అసలు టూ టాప్గా ఉంటాయండి పిల్లలు. ఫుల్ రిచ్ వాటాలు వేసుకొని, మనం చెప్పడం కాదండి, ఫుల్ రిచ్ వాటాలు వేసుకొని ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలు. అస్సలు క్వాలిటీ దగ్గర మట్టుకు అస్సలు ఎక్కడ తగ్గేదే ఉండదు. అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి. మహిళా పిల్లలు అండి, సూపర్గా ఉంటాయండి. మంచి వాటాలతో మంచి వెన్నుబారు వేసుకుని ఉంటాయి పిల్లలు. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల యాభై రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఎలా ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. సూపర్గా ఉంటాయండి. టూ టాప్ క్వాలిటీ, అస్సలు ఫుల్ డబుల్ బాడీ, సన్నటి మెడలు వేసుకొని అంతంత బారు మెడలు వేసుకుని ఉంటాయండి పిల్లలు వచ్చేసి. మంచిగా ఉంటాయి పిల్లలు వచ్చేసి, బొద్దుగా ఉంటాయి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
Thank you friends.
Two top క్వాలిటీలండి. Bro video అయిపోయింది bro, like bro.
Like bro. Thank you friends.